హాయ్ ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్, డిఎస్సి మరియు ఇతర పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకు ఈ వీడియోలో నేను మీకు చెప్పబోయేటటువంటి ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక మంచి, అంటే మంచి అంటే పాపం బీఈడి పిల్లలకేమో బ్యాడ్ న్యూస్, డిఈడి పిల్లలకి గుడ్ న్యూస్. ఇప్పుడే అందిన వార్త, ఆంధ్రప్రదేశ్ హైకోర్టు బీఈడి డిఈడి వివాదం మీద స్టే విధించింది. అంటే వివాదం అంటే ఇక్కడ జాగ్రత్త గుర్తుపెట్టుకోవాలి. చాలా ఛానల్స్ వారు డిఎస్సి ఎగ్జామ్ మీద స్టే ఇచ్చారన్నారు, ఇంకా ఇవ్వలేదు. అది ఇంకా కొద్దిసేపట్లో ఏదైనా నిర్ణయం తీసుకోవచ్చు. Please remember this point. ఇప్పుడు ఇచ్చినటువంటి ఎంత కొద్దిసేపటి క్రితం ఇచ్చినటువంటి కోర్టు ఇచ్చినటువంటి తీసుకున్నటువంటి డెసిషన్ ఏంటంటే, బీఈడి డిఈడి అంటే బీఈడి అభ్యర్థులు SGT పోస్టులకు ఎలిజిబుల్ కాదు, దీని మీద స్టే విధించారు. ఓన్లీ ఎలిజిబుల్ కాదు, SGT పోస్టులకు ఎలిజిబుల్ కాదు, దీని మీద మాత్రం ఇది ఆపండి, దీన్ని ఆపండి. బీఈడి వారికి పేపర్ 1కి అవకాశం లేదు, అదేవిధంగా SGT పోస్టులకు అవకాశం లేదు, దీన్ని ఆపండి అని ఒక స్టే ఇచ్చి ఈ కేసును 6 వారాల పాటు వాయిదా వేశారు. అదేవిధంగా బీఈడి పోస్టులకు బీఈడి అభ్యర్థులు స్కూల్ అసిస్టెంట్ పోస్టులకే ఎలిజిబుల్ ఇవ్వండి, డిఈడి అభ్యర్థుల్ని SGT పోస్టులకే అవకాశం ఇవ్వండి, దీని ప్రకారం ఎగ్జామ్ కండక్ట్ చేయండి. మేము ఎగ్జామ్ మీద ఇప్పుడు ఉన్నటువంటి కేసు, ఇప్పుడు జరిగినటువంటి అంటే 11ంటికి జరిగినటువంటి కేసు ఎగ్జామ్ మీద ఎలాంటి స్టే ఇవ్వలేదు. Please remember this point. Next దీనికి సంబంధించినటువంటి కేసు 2-3 తర్వాత వస్తుంది. అంటే అది ఎగ్జామ్ మీద ఎగ్జామ్ పోస్ట్ పోన్ కావాలి అనేటటువంటి ఆ కేసు వేరు. ఆ కేసు వాదిస్తున్నటువంటి అడ్వకేట్ గారు శ్రీ శరత్ చంద్ర గారు. ఈ కేసు వాదించిన బీఈడి డిఈడి గురించి వాదించిన వారు శ్రీ శ్రవణ్ కుమార్ గారు. సో దీని మీద డిఈడి వారు విజయం సాధించారు. కాబట్టి బీఈడి వారికి SGT అవకాశం లేదు ప్రస్తుతం. భవిష్యత్తు ఏం జరుగుతుంది అంటే భవిష్యత్తులో కూడా ఉండకపోవచ్చు. మరి ఎందుకు ఇచ్చారు అంటే, ఇక్కడ మిగిలినటువంటి రాష్ట్రాలకు వ్యతిరేకంగా నూతన విద్యా విధానం ప్రకారం ఏం చేశారు, దాని ప్రకారం ఏం చేశారంటే జీవో నెంబర్ 117 తీసుకొచ్చారు. సో దీని ప్రకారం ఏంటంటే 3వ తరగతి, 4వ తరగతి, 5వ తరగతి తరగతుల్ని హై స్కూల్లోకి మర్జీ చేసి ప్రీ స్కూల్స్, అదేవిధంగా 1, 2 తరగతులన్నింటినీ సపరేట్ చేసేసి ఆ స్కూల్స్కి SGT, అదేవిధంగా అంగన్వాడీ టీచర్స్ని అపాయింట్మెంట్ చేశారు. ఈ వీరి ఎందుకు స్కూల్ అసిస్టెంట్లకి అంటే బీఈడికి SGT అవకాశం ఇచ్చారంటే, ఈ జీవో ప్రకారం 117 జీవో ప్రకారం సబ్జెక్టు టీచర్స్ని అపాయింట్ చేయాలి. 3వ తరగతికి, 4వ తరగతికి, 5వ తరగతికి ఈ వీరు సబ్జెక్ట్ టీచర్స్, బీఈడి వారు సబ్జెక్ట్ టీచర్స్. ఒకవేళ అక్కడ SGTని అపాయింట్ చేస్తే మళ్ళీ న్యాయపరమైనటువంటి సమస్యలు వస్తాయి. కాబట్టి ఓన్లీ బీఈడి అభ్యర్థులు మాత్రమే సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ కాబట్టి వీరి కూడా SGTకి అవకాశం ఇచ్చేసేసి ఎవరి సబ్జెక్టు వాళ్ళు చెప్పడానికి బాగుంటుందనే ఉద్దేశంతో ప్రభుత్వం ఈ విధమైనటువంటి నిర్ణయం తీసుకుంది. కానీ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ అనేటటువంటిది దేశం మొత్తానికి వర్తిస్తుంది కాబట్టి ఆ జడ్జిమెంట్ ప్రకారం ఒక రాజస్థాన్కే కాదు అన్ని రాష్ట్రాలకు వర్తిస్తుందని ఈరోజు హైకోర్టు డెసిషన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వ లాయరు ఇంకా ఏమి వాదించారంటే, మేము బీఈడి వారికి 6 నెలల పాటు బ్రిడ్జ్ కోర్సుని ఏర్పాటు చేస్తున్నాము. బ్రిడ్జ్ కోర్సు అంటే ప్రైమరీ స్కూల్స్ వారికి ఏ విధంగా చెప్పాలి, ఆ సైకాలజీ ప్రకారం ఆ పిల్లల ప్రకారం పాఠాలు చెప్పాలి అనేటువంటి ఒక ట్రైనింగ్ ఇస్తున్నాము అని చెప్పడం జరిగిందన్నమాట. సో జడ్జి గారు ఏమన్నారంటే, మరి దీని మీద ఏమైనా మీకు చట్టపరమైనటువంటి విధానం ఉందా అని అంటే ఏమీ లేదు. ఇంకోటి, దీన్ని కూడా ఆల్రెడీ సుప్రీంకోర్టు క్యాన్సిల్ చేసిందని ఈ అభ్యర్థుల తరపున ఉన్నటువంటి లాయరు వాదించడం జరిగిందన్నమాట. అంటే క్యాన్సిల్ చేసేసింది, బ్రిడ్జి కోర్సు లేదు, ఏమీ లేదు, ప్రైమరీ స్కూల్స్కి ఓన్లీ SGT అంటే డిఈడి వారు మాత్రం ఎలిజిబుల్, హై స్కూల్స్కి వీరు బీఈడి అభ్యర్థులు మాత్రం ఎలిజిబుల్ అని సుప్రీంకోర్టు ఆల్రెడీ తీర్పు ఇచ్చింది. మరి ఆ తీర్పుతో సంబంధం లేకోకుండా మరి ఇక్కడ జరిగింది కాబట్టి ఇది న్యాయస్థానంలో నిలబడలేదు. ఇది దీనికి సంబంధించినట్టు. అంటే ఇక్కడ ఈ కేసులో కేవలం బీఈడి డిఈడి మీద మాత్రమే తీర్పునిచ్చింది, ఎగ్జామ్ మీద ఎలాంటి తీర్పుని ఇవ్వలేదు. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాల్సిన కోరుతున్నాను. మరి ఎగ్జామ్ పోస్ట్పోన్ అవుతుందా లేదా అంటే, ఎగ్జామ్ పోస్ట్పోన్ అవుతుందా లేదా అనేటటువంటి మరికొద్ది సమయం, మరికొద్ది గంటల్లో తెలిసిపోతుంది, మరికొద్ది గంటల్లో తెలిసిపోతుంది. అయితే నా యొక్క అభిప్రాయం ఏంటంటే, నా సొంత అభిప్రాయం ఏంటంటే, ఎగ్జామ్ పోస్ట్పోన్ అవటానికి ఎక్కువ ఛాన్స్ ఉంది. నా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే ఇప్పుడు బీఈడి వారికి అవకాశం ఇవ్వలేదు, ఏది SGT పోస్టులకు అవకాశం ఇవ్వలేదు. కొంతమంది అభ్యర్థులు మొన్న ఇచ్చారు కాబట్టి, అంటే ఇప్పుడు నిన్నటి వరకు ఇచ్చారు కాబట్టి, లేదా ఈ పొద్దు వరకు ఇచ్చారు కాబట్టి, ఈ కేసు రాకముందు వరకు ఇచ్చారు కాబట్టి కొంతమంది బీఈడి అభ్యర్థులు స్కూల్ అసిస్టెంట్గా అప్లై చేయకుండా కేవలం SGT పోస్టులు మాత్రం అప్లై చేశారు. ఎస్, కొంతమంది బీఈడి అభ్యర్థులు స్కూల్ అసిస్టెంట్ పోస్టులు అప్లై చేయకోకుండా కేవలం నాకు SGT చాలు, నాకు SGT నేను సంపాదించిన తర్వాత నెక్స్ట్ స్కూల్ అసిస్టెంట్కి ప్రిపేర్ అవుతానని వారు అప్లై చేశారు. మరి వారు అప్లై చేశారు కాబట్టి మరి బీఈడి వాళ్ళని ఇప్పుడు ఈ తీర్పు వచ్చిన తర్వాత పేపర్ 2 లేదా స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు ఎలిజిబుల్ చేయాలి, అప్లై చేయాలి. అప్లై చేయాలి అంటే వీళ్ళకి సమయం ఇవ్వాలి. సమయం కనీసం 10 రోజులైనా ఇవ్వాలి ఒక సమయం. కానీ టెట్ ఎగ్జామ్స్ రేపు 27 తారీఖు నుంచే జరుగుతున్నాయి. కేవలం 6 రోజులు మాత్రమే టెట్ ఎగ్జామ్స్ ఉన్నాయి. మరి ఈ సాఫ్ట్వేర్ అంతా రెడీ చేయాలి. ఈ సాఫ్ట్వేర్ అంతా రెడీ చేసి 8 ఆప్షన్స్ ఇవన్నీ కూడా ఇవ్వాలి. అదేవిధంగా నోటిఫికేషన్లో చాలా తప్పులు ఉన్నాయి. ఏంటా తప్పులు? ఒకసారి ఏమైనా మీరు తప్పు చేస్తే పర్సంటేజ్ కానీ, లేదా టెట్ పర్సంటేజ్ కానీ, డిగ్రీ పర్సంటేజ్ కానీ, ఇంటర్మీడియట్ పర్సంటేజ్ కానీ తప్పు పడితే దాని ఎడిట్ ఆప్షన్ ఇంతవరకు లేదు. దాన్ని సరి చేయాలంటే మళ్ళా 750 కట్టుకుని మళ్ళీ ఫ్రెష్గా అప్లై చేయాలి. ఇది ఒక తప్పు. ఇంకోటి, నాన్ లోకల్కి అప్లై చేయాలి అంటే, నాన్ లోకల్కి కానీ మీరు సపోజ్ కర్నూలు జిల్లాకి అప్లై చేయాలి అంటే మీరు సపోజ్ గుంటూరు డిస్టిక్ లేదా కృష్ణా డిస్టిక్, కర్నూలు జిల్లాకి అప్లై చేయాలి అంటే ఆ జిల్లా రావట్లేదు. నాన్ లోకల్కి అప్లై చేస్తున్నాం అని వస్తుందే తప్ప ఏ జిల్లా అనేటటువంటి రావట్లేదు. మరి ఇప్పుడు ఈ నిమిషంలో ఏమైనా వస్తుందో లేదో తెలియదు, కొద్దిసేపటి వరకు రావట్లేదు. ఇదొక తప్పు. సో ఈ బీఈడి వివాదం ఒక తప్పు. సో ఈ విధమైనటువంటి లొసుకులతో ఈ నోటిఫికేషన్ ఉంది కాబట్టి ఇది జరగటానికి అవకాశం లేకుండా ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. ఇది నా పర్సనల్ వ్యూ, నా పర్సనల్ అభిప్రాయం. నేను ఇప్పుడు కేసు కోర్టులో ఉండగా మనం దాని మీద కామెంట్ చేయకూడదు. కాబట్టి అభ్యర్థులందరూ కూడా కొద్ది గంటలు సంయమనం పాటించండి. బీఈడి వారికి అయితే డిసైడెడ్, ఆల్రెడీ డిసైడెడ్. మీరు SGT పోస్టులకు ఎలిజిబుల్ కాదు. మీరు బీఈడి పోస్ట్, మీ జిల్లాలో ఉన్నటువంటి బీఈడి పోస్టులు, లేదా ఒకవేళ మీ జిల్లాలో లేకపోతే నాన్ లోకల్ అయినా రాసుకుని మీ యొక్క సత్తా ఉంటే దానిని నిరూపించుకోండి. ఆ పోస్టులు కైవసం చేసుకోవడానికి చూసుకోండి.
సో ఇది దీనికి సంబంధించినటువంటి కేసు. మరికొద్ది సేపట్లో ఎగ్జామ్ పై నిర్ణయం నేను వెంటనే మళ్ళీ నేను ఈరోజు లైవ్ కూడా తీసుకుంటా. ఇది వెంటనే అయిపోయిన ఇది 6 గంటలకు నిర్ణయం వస్తే 6 గంటలు తీసుకుంటా, 7 గంటలకు నిర్ణయం వస్తే 7 గంటలు తీసుకుంటా లైవ్. కాబట్టి మీరందరూ కూడా లైవ్లోకి వచ్చి మీ యొక్క డౌట్స్ అడగండి. దానికి సంబంధించినటువంటి సమాధానం నేను ఫోన్ ద్వారా కానీ, అదేవిధంగా మీ కామెంట్ బాక్స్ ద్వారా, కామెంట్స్ ద్వారా కానీ మీ యొక్క కామెంట్స్కి నేను రిప్లై ఇస్తాను. ఎస్ఏ అన్ని పోస్టులు ఈరోజు మీకు కేవలం నేను ఎందుకంటే మీకోసం దర్దాపుగా మీకు మంచి కంటెంట్లు, మంచి మెథడాలజీ, అదేవిధంగా మంచి కొత్త కంటెంట్, పాత కంటెంట్ అన్నీ కూడా మీకు ఏర్పాటు చేస్తున్నాను. మ్యాక్సిమం పోస్ట్పోన్ అవ్వటానికి అవకాశం ఉంది. పోస్ట్పోన్ అయినా అవ్వకపోయినా మీకు కేవలం ఈరోజు నిన్న 1000 వరకే ఇచ్చాము. చాలామంది ఒక 500 మంది చేసుకున్నారు. ఇప్పుడు చాలామంది అడుగుతున్నారు కాబట్టి ఒక 100 రూపాయలు, 100, ఎందుకంటే అది మీకు 5 బుక్స్ ఇస్తున్నాము. ఈ 5 బుక్స్ ఏంటంటే బయాలజీ కంటెంట్, బయాలజీ తీసుకుంటే బయాలజీ కంటెంట్, బయాలజీ మెథడాలజీ, అదేవిధంగా విద్యా దృక్పథాలు, psychology, GK and current affairs. ఇది ఈ విధంగా 6 సబ్జెక్టులు సంబంధించినటువంటి మెటీరియల్ మీకు రేపటి నుంచి అందిస్తున్నాం. ఇక్కడ ఒక ముగ్గురు నిన్న వీళ్ళ పేర్లు వచ్చి నేను ఇక్కడ చదువుతాను. ఈ వీడియో చూసిన వెంటనే నా వాట్సాప్కి చేయండి. కె శ్వేతారెడ్డి, 2 పసుపులేటి వెంకటేశ్వర్లు, హరిత కుక్కెలగడ్డ. వీరు ముగ్గురు ఫోన్ నెంబర్లు, అదేవిధంగా మీరు ఏ సబ్జెక్టు నేను ఇక్కడ మెన్షన్ కాలేదు, మీరు మెన్షన్ చేసిన వెంటనే రేపు మీకు బుక్స్ పంపిస్తున్నాము, స్కూల్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి బుక్స్. అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం బుక్స్ కూడా మన జేఏసీ వారి యొక్క చాలామంది అభ్యర్థులు ఇంగ్లీష్ మీడియం మీకు SGT 9 బుక్స్ని రిలీజ్ చేస్తున్నాము రేపు. కేవలం వీడియోస్ మరియు బుక్స్ కేవలం 2000 రూపాయలకి అందిస్తున్నాము. ఇవి మా వెబ్సైట్లోనే ఉన్నాయి. ఏంటి website? Sri Anu publications, Sri Anu publications .com. ఈ వెబ్సైట్లో మీరు వస్తే ఈ వెబ్సైట్ చూస్తే ఆ వెబ్సైట్లో బుక్స్ ఉంటున్నాయి ఈ రోజు నుంచి. కాబట్టి మీరందరూ కూడా ఈ వెబ్సైట్కి రావాల్సిందిగా కోరుతున్నాను. మేము ఇవన్నీ కూడా వెబ్సైట్లోనే మీకు ఏర్పాటు చేస్తున్నాము. ఎందుకంటే బుక్స్ షాపుల కంటే ప్రస్తుతానికి బుక్ షాపులు ఇవ్వట్లేదు. ఇవన్నీ స్కూల్ అసిస్టెంట్, ఇవి ఇంగ్లీష్ మీడియం.
English medium SGT, Telugu medium అయితే మీ మార్కెట్లోనే, మార్కెట్ లేకపోతే మా దగ్గర కూడా తీసుకుంటున్నారు, వెబ్సైట్ నుంచి తీసుకోండి. మీరు ఇప్పుడు ఈ రోజు నుంచే మీకు అందుబాటులో ఉంటాయి ఈ ఇంగ్లీష్ మీడియం బుక్స్ మరియు స్కూల్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి బుక్స్. వీటన్నింటిని కూడా వెబ్సైట్లో ఏర్పాటు చేశాము. కాబట్టి మీరందరూ కూడా ఈ ఆఫర్ని పూర్తిగా వినియోగించుకోగలరని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒకసారి ఆ ఇండెక్స్, ఇదిగో మ్యాథమెటిక్స్ కంటెంట్ అండి. ఎగ్జాంపుల్ శ్రీ అను టీమ్ తయారు చేసినటువంటి స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ 2024. నెక్స్ట్ ఇవన్నీ కూడా ఇదిగో చూడండి, ఇవన్నీ కూడా సిలబస్ ప్రకారం ఏర్పాటు చేశాము. సంఖ్యా వ్యవస్థ ఫస్ట్, వ్యాపార గణితం, తర్వాత సంఖ్యా వ్యవస్థ, తర్వాత రేఖా గణితం, క్షేత్ర గణితం, నెక్స్ట్ బీజ గణితం, సాంఖ్యిక శాస్త్రం, సంభావ్యత, వైశ్లేషిక రేఖా గణితం, ఇదంతా కూడా ఇంటర్మీడియట్ కోఆర్డినేట్ జామెట్రీ. నెక్స్ట్ వైశ్లేషిక రేఖా గణితం, నెక్స్ట్ త్రికోణమితి, సదిశల సంకలనం, వెక్టార్, ఇది ఇంగ్లీష్లో వెక్టార్ ఇది అంటారు, అవధులు, అవిచ్ఛిన్నత, ఇవన్నీ కూడా ఈ మ్యాథ్స్ సంబంధించినటువంటి బుక్కు. నెక్స్ట్ బయాలజీకి సంబంధించినటువంటి కంటెంట్, అంటే మెథడాలజీ పెట్టాలి, అన్నీ పెట్టాలంటే మన టైం ఉండదు కాబట్టి ఇది జీవశాస్త్రం, సజీవ ప్రపంచం, లివింగ్ వరల్డ్, సూక్ష్మ జీవశాస్త్రం, micro level world, next cell and tissues, కణం కణజాలాలు, నెక్స్ట్ వృక్ష ప్రపంచం, ప్లాంట్ వరల్డ్ అంటే బాటనీ, నెక్స్ట్ వంశపారపర్యం, జీవ పరిణామం, అవర్ ఎన్విరాన్మెంట్, నెక్స్ట్ మన పర్యావరణం, ఆవరణ వ్యవస్థ, నెక్స్ట్ జీవశాస్త్రంలో నూతన పోకడలు, నెక్స్ట్ జీవ వైవిధ్య సంరక్షణ, నెక్స్ట్ ఇంగ్లీష్ కంటెంట్. ఇంగ్లీష్ కంటెంట్ చూడండి, ఇది దీనికి సంబంధించినటువంటి inner page. English content index. ఇది లేటెస్ట్ సిలబస్, వెకాబులరీ, 2 గ్రామర్, Next 3 mechanics of writing, composition 4, 5 dictionary skills, 6 pronunciation, 7 reading comprehension, 8 literature. This is literature, prose, poetry దీంట్లోనే ఉంటే ఇవన్నీ కూడా ఇది ఇంగ్లీష్ సంబంధించి. నెక్స్ట్ తెలుగు బోధనా పద్ధతులు అంటే మీకు ఇప్పుడు అయిపోయినట్టు దీంట్లో పెట్టే తెలుగు బోధనా పద్ధతులు Shri G Arun Kumar TGT school assistant and TGT PGT, భాషా స్వభావం, ఉత్పత్తి, ప్రథమ భాష, ద్వితీయ భాష, తృతీయ భాష. నెక్స్ట్ భాషా బోధన మరియు అభ్యసనం, భాషా నైపుణ్యాలు మరియు బోధనా నైపుణ్యాలు, భాషా విద్యా ప్రణాళిక. నెక్స్ట్ భాషా బోధన పద్ధతులు, వ్యూహాలు. నెక్స్ట్ భాషా బోధన మరియు అభ్యసన వనరులు. నెక్స్ట్ నిత్య జీవితంలో భాషా వినియోగం. ఇది స్కూల్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి మెథడాలజీ. సో ఈ విధంగా మీకు ఒక ఫిజిక్సే ఒక 4 డేస్ కొంచెం లేట్ పడుతుంది. ఈ మిగిలినటువంటి 5 సబ్జెక్ట్స్ మ్యాక్సిమం అయిపోయినాయి. మ్యాక్సిమం రేపటి నుంచి వీటిని మీ అందరి ముందుకి తీసుకొస్తున్నాను, సప్లై చేస్తున్నాము. కాబట్టి ఈ స్కూల్ అసిస్టెంట్ మీకు ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. దీంతో పాటు మీకు మారినటువంటి కంటెంట్, న్యూ కంటెంట్ కూడా ఒక బుక్లెట్ ఇస్తున్నాను. న్యూ కంటెంట్ ఎందుకైనా మంచిదని న్యూ కంటెంట్, వీటితో పాటు ఇంగ్లీష్కి ఇంగ్లీష్ న్యూ కంటెంట్ అంటే లిటరేచర్ అంటే prose poetry English 6th to 9th వరకే మారింది, 10th అవసరం లేదు, 10th already వాటిలో ఉంటుంది. న్యూ కంటెంట్స్, న్యూ కంటెంట్ వీటితో పాటు న్యూ కంటెంట్. నెక్స్ట్ అదేవిధంగా biology new content 6th to 9th, 6th to 9th new content, new content. Next social అవసరాలు మొత్తం దాంట్లో పెట్టేసాము, న్యూ అండ్ ఓల్డ్. అదే విధంగా మ్యాథమెటిక్స్ కూడా, మ్యాథ్స్ కూడా 6th to ఇంకొక బుక్లెట్ ఇస్తున్నాను, ఎటు పోకూడదు, వైఫై లేక మొత్తం బంధించాలన్నమాట. 6th to 9th new contents. అదే విధంగా తెలుగు అయితే మొత్తం 6th to 10th. అదేవిధంగా ఇంటర్మీడియట్ మళ్ళీ వాల్యూమ్ 2 ఏమైనా ఉంటే తర్వాత రిలీజ్ చేస్తాము. ఫస్ట్ అవి సపరేట్గా అవి ఏమైనా మీరు తర్వాత అమౌంట్ పే చేసిన తర్వాత అప్పుడు చేద్దాం. ఇప్పుడు వరకు మీకు కొన్ని కంటెంట్స్ 10th class వరకు, కొన్ని కంటెంట్స్ లెవెల్ ఇంటర్మీడియట్ వరకు కూడా బయాలజీ కానీ మ్యాథ్స్ కానీ లెవెల్ ఇంటర్మీడియట్ వరకే. అదేవిధంగా ఇంగ్లీష్ కూడా లెవెల్ ఇంటర్మీడియట్ వరకే.
తెలుగు 10th class వరకే, సోషల్ కూడా 10th class వరకే, తర్వాత లెవెల్ ఇంటర్మీడియట్ వరకు వాల్యూమ్ 2 రూపంలో తర్వాత ఇస్తాము. కాబట్టి మీరు ఈ ఇచ్చినటువంటి ఇవన్నీ కూడా మీకు ఎగ్జామ్ పోస్ట్పోన్ అవుతుంది అనుకుంటున్నాను. కాబట్టి మీరందరూ కూడా జాగ్రత్తగా చక్కగా ప్రిపేర్ అవ్వండి, టైం వేస్ట్ కానియొద్దు. మీరు ఆ విధంగా అద్భుతమైనటువంటి ప్రిపరేషన్తో మీరు ప్రారంభిస్తే మంచి రిజల్ట్స్ మీకు వస్తాయి. ఇంకోసారి శ్వేతారెడ్డి, పసుపులేటి వెంకటేశ్వర్లు, హరిత, కొక్కిలగడ్డ, వీరి ముగ్గురు మీ ఫోన్ నెంబర్లో మీరు ఏ సబ్జెక్టు నా వాట్సాప్కి మీ దగ్గర ఆల్రెడీ నా నెంబర్ ఉంది కాబట్టి నా వాట్సాప్కి మెసేజ్ పెట్టండి. ఇవి చూసినటువంటి వాళ్ళందరూ కూడా మీకు మంచి జరుగుతుంది. SGT వారు SGT prepare అవ్వండి, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు స్కూల్ అసిస్టెంట్ ప్రిపేర్ అవ్వండి. Don't waste your time. ఇప్పటి వరకు డిస్టర్బెన్స్లో ఉండారు మీరందరూ కూడా. నా ఫోన్కి ఈరోజు 6 o'clock వరకు మీకు ఆఫరు డేట్ టైం ఉంటుంది. నా ఫోన్కి మీరు మెసేజ్ పెట్టి మీకు ఏమేమి కావాలి, ఏ బుక్స్ మీకు కావాలి నాకు మెసేజ్ పెడితే ఈరోజు సాయంత్రం ప్రింటింగ్ ఇచ్చి రేపే మీకు సప్లై చేసేస్తున్నాం. కాబట్టి ఫిజిక్స్ మాత్రం ఒక 4-5 రోజులు, ఫిజిక్స్ కావాల్సిన వాళ్ళు మాత్రం ఒక 4-5 రోజులు అవుతుంది. మిగిలినటువంటి 5 సబ్జెక్టులు మేము తీస్తున్నాము, పంపిస్తానికి ఏర్పాటు చేస్తున్నాము. కాబట్టి SGT కావాల్సిన SGT Telugu medium అయితే ఈ రోజు వరకు 1400 ప్లస్ వీడియోస్ కూడా అందిస్తున్నాము. ఇంగ్లీష్ మీడియం ఒక 2 డేస్లో రేపటి నుంచి మీకు వెబ్సైట్లో, ఈరోజు వెబ్సైట్లో పెడుతున్నాము, అందుబాటులోకి వస్తున్నాయి. ఇంగ్లీష్ మీడియం కూడా సాయంత్రం 5-6 తర్వాత వెబ్సైట్లోకి వస్తాయి. కాబట్టి కేవలం 2000 రూపాయలకే 9 బుక్స్ ప్లస్ వీడియోస్ ఇంగ్లీష్ medium మేము ముందుకు తీసుకొస్తాము. యాక్చువల్లీ 3000 4000 ఉంటుంది. ఒక 2-3 రోజులు అయిన తర్వాత మరి మళ్ళీ రేట్లు మరి అన్నీ మేము కూడా సంస్థ కూడా నడవాలి కాబట్టి మిమ్మల్ని ఎంకరేజ్ చేయడం కోసం ఈరోజు వరకు 6 o'clock వరకు 1100తో school assistant offer, SGT Telugu medium videos plus books 1400, SGT English medium videos plus books 2000కి మీకు చాలా తక్కువ ఖరీదుకే మీకు మంచి books within syllabus, within text బుక్స్లో ఉన్నటువంటి మ్యాటర్తో మీ ముందుకి తీసుకొచ్చాము. కాబట్టి కొద్దిసేపట్లో ఈ తీర్పు వచ్చిన వెంటనే మళ్ళీ లైవ్ తీసుకుంటాను. మీరందరూ కూడా ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, ప్రతి ఒక్కరికి వైరల్ చేయండి. మరి చాలా ఛానల్స్ ఏదేదో కోర్టు స్టే అంటున్నారు, కోర్టు స్టే రాలేదు, ఎగ్జామ్ మీద కోర్టు స్టే రాలేదు. ఓన్లీ బీఈడి డిఈడి మీద మాత్రమే కోర్టు స్టే ఇచ్చారు. అదేవిధంగా టెస్టులు కూడా మా వాళ్ళు ఏర్పాటు చేస్తున్నారు. కేవలం 300 రూపాయలకే టెస్టులు అందిస్తున్నారు. ఈ టెస్టులు, గ్రాండ్ టెస్టులు కూడా టైం ఉంటే ఈ టైం ఉంటుంది కాబట్టి గ్రాండ్ టెస్టులు కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఇప్పుడు డివిజన్ టెస్టులు వాటిని ఏర్పాటు చేశాము. Thank you.